Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే ఇంతకుముందు ఎపిసోడ్లోనే ఏం జరిగింది అంటే గంగ వాళ్ళ నాన్న అయితే సూపర్ మార్కెట్కి వెళ్ళేసి గంగని గంగ రా పోదాము రా పోదాము రా వెళ్దాము అనేసి అడుగుతూ ఉంటే గంగ అప్పుడు గంగని పంపించడం కుదరడము కుదరదు అనేసి రుద్ర కడాఖండిగా అలి గట్టి గట్టిగా అరుస్తూ పంపించేశాడనమాట. అలా పంపించడంతో ఇక తప్పదు అన్నట్టు వెళ్ళిపోయాడనమాట గంగ వాళ్ళ నాన్న. అప్పుడే ఏం జరిగింది అంటే ఇంటికి వచ్చేసిన తర్వాత మరుసటి రోజు ఏం జరిగింది అంటే గంగ వాళ్ళ ఇంట్లో పనిచేస్తుంది అనే విషయము వాళ్ళ నాన్న ఎలాగోలాగా తెలిసేసుకున్నాడనమాట. అలా తెలవగానే ఏం చేశాడు అంటే గంగ వాళ్ళ ఇంట్లో పనిచేస్తూ ఉన్నిందనమాట. అంటే రుద్రకి కనిపించకుండా పనిచేస్తూ ఉంటే ఉంటే వాళ్ళ నాన్న అంత ప్లాన్ చెడగొట్టేశాడనమాట. ఎందుకు అంటే వాళ్ళ నాన్న అక్కడ ఇంటికి అంటే రుద్ర వాళ్ళ ఇంటికి వచ్చేసి ఫుల్గా తాగేసి వచ్చేసాడనమాట. తాగేసి వచ్చేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నాడనమాట. గంగ బయటికి రా, గంగ బయటికి రావాలి ఇప్పుడు అనేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా బయటికి తోసేస్తూ ఉన్నారనమాట. అంటే ఈ విషయం రుద్రకి తెలిసిపోతే చాలా కష్టమైపోతుంది అనేసి అలా గంగ రుద్ర గంగ వాళ్ళ నాన్నని కంట్రోల్ చేస్తూ ఉన్నారనమాట. అక్కడ పైనుంచి రుద్ర వాళ్ళ బామర్ది ఇదంతా ప్లాన్ చేసేసాడనమాట. పైనుంచి అంతా చూస్తూ ఉంటాడనమాట. రుద్ర రుద్ర వాళ్ళ బామర్ది మరియు వాళ్ళ చెల్లెలు ఇద్దరు చూస్తూ ఉంటారనమాట. ఇది ఇలా ఉండగా అలా గట్టి గట్టిగా అరుస్తుంటే గంగ వాళ్ళ రుద్ర వాళ్ళ నాన్న మెల్లిగా బయటికి వచ్చేసి లేదు గంగ లేదు, వెళ్ళిపో వెళ్ళిపో అని అంటూ ఉంటే అయినా వినిపించుకోకుండా మా గంగని లోపలే ఉంచుకున్నారు, బయటికి పంపియండి బయటికి పంపియండి అని అరుస్తూ ఉంటే ఆపరా, షటప్ your mouth అనేసి గట్టిగా రుద్ర అయితే అరిచేసాడనమాట. అలా అరవడంతో గంగ వాళ్ళ నాన్న సైలెంట్ అయిపోయాడు అనమాట. అలా సైలెంట్ అవ్వగానే రుద్ర బయటికి వచ్చేసి అక్కడ సూపర్ మార్కెటు వర్క్ అవర్స్ అనేసి నేను పంపించడం కుదరదు అనేసి అన్నాను, నీ నీ గంగని ఇక్కడ పెట్టుకొని పంపించకుండా ఉండడానికి మాకేం అవసరము అనేసి రుద్ర అంటూ ఉంటే అలా అయినా కూడా వినిపికో వినిపించుకోకుండా రుద్ర వాళ్ళ నాన్ననైతే తోసేస్తాడనమాట. అలా తోసేయగానే రుద్రకి చాలా అంటే చాలా కోపం వచ్చేస్తుందనమాట. కోపం వచ్చేసి ఇంకేం కొట్టేస్తాడు అని అనడంతో గంగ అయితే సడన్గా వచ్చి అక్కడ ప్రత్యక్షమైపోతుందనమాట. గంగను చూసిన రుద్ర చాలా అంటే చాలా షాక్ అయిపోతాడనమాట, ఎక్కడి నుంచి వచ్చింది అనేసి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.